పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంక్రాంతి సంబరాల్లో వచ్చిన మరో హిట్ సినిమా భార్గవరాముడు. రావు గోపాలరావు ఈ సినిమాకి నిర్మాత కూడా. కొమ్మనాపల్లి గణపతిరావు గారి కథకు మెరుగులు దిద్ది డైలాగ్స్ రాశారు పరుచూరి బ్రదర్స్. అంతేకాదు, పరుచూరి గోపాలకృష్ణ అరుపులు కూడా దండిగానే ఉంటాయి ఈ సినిమాలో. స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహించిన కోదండరామిరెడ్డి పాటల్లో తన మార్కుని ప్రస్ఫుటంగా చూపించారు. వీళ్ళందరి తర్వాత మెచ్చుకోవాల్సింది కాస్ట్యూమ్ కృష్ణని. విజయశాంతి, మందాకిని డ్యాన్స్ కాస్ట్యూమ్లను చాలా చాలా ఆకర్షణీయంగా డిజైన్ చేశారు. వరూధినిగా కానివ్వండి, క్లైమాక్స్ లో ఇద్దరు హీరోయిన్ల డ్యాన్స్ లో కానివ్వండి, చాలా చక్కటి కాస్ట్యూమ్స్ ఇచ్చారు. ఆ తరువాత నృత్య దర్శకుడు సలీంను మెచ్చుకోవాలి. డ్యాన్సుల్ని అద్భుతంగా కంపోజ్ చేశారు. కథ ఎప్పట్లాగే రివెంజ్. ఇంజనీర్ గా ప్రభుత్వ విభాగంలో జాయిన్ అయ్యి ఓ కేంద్ర మంత్రి గారిని, ఓ వ్యాపారస్తుడిని, వారిద్దరి చెంచగాల్ని ఎదుర్కొంటాడు హీరో బాలకృష్ణ భార్గవరాముడి పాత్రలో. ఆ క్రమంలో జైలుకి వెళ్లి అక్కడ తండ్రిని కలిసి ఇద్దరికి విలన్లు కామనే అని తెలుసుకుంటాడు. జైలు నుంచి బయటకు వచ్చాక రెబల్ హీరో అయిపోయి విలన్లను తుదముట్టిస్తాడు. ఈ యజ్ఞంలో మరో హీరోయిన్ మందాకిని సహాయపడుతుంది. అందరూ కలిసి విలన్లను తుదముట్టించేస్తారు. పరుచూరి బ్రదర్స్ డైలాగులు పదునుగా ఉంటాయి. గాంధీ సంఖ్యల్ని పెంచాలి గాని గాడ్సే సంఖ్యల్ని కాదు పెంచాల్సింది. ఇలాంటి డైలాగులు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కాబట్టి పెట్టారు. ఇప్పుడు పెట్టాలంటే కాస్త వెనక ముందు చూసుకోవాల్సిందే. విజయశాంతి మందాకిని మధ్య ప్రేమాభిషేకంలో జయసుధ శ్రీదేవుల సంవాదం లాంటిది ఉంటుంది. అంతగా పేర్లేదు కానీ బాగానే ఉంటుంది. కేంద్ర మంత్రిని చాలా సులువుగా ఉతుకుతుంటాడు హీరో. ఇప్పుడు ఎమ్మెల్యే మీదకు పోవాలన్నా చుట్టూ మంది మార్బలం చాలా మంది ఉంటారు. కోట శ్రీనివాసరావు డైలాగ్ డెలివరీ అదుర్స్. గొల్లపూడి మారుతీరావుని డామినేట్ చేసి పడేశాడు. వేటూరి వారి పాటల్ని చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీలమ్మ, జానకమ్మ, శైలజలు శ్రావ్యంగా పాడారు. ఆనందం బ్రహ్మ అనురాగం బ్రహ్మ అంటూ సాగే నృత్య గీతం వరూధిని ప్రవరాఖ్యుల మీద చాలా బాగుంటుంది. అలాగే క్లైమాక్స్ లో విజయశాంతి మందాకిని మీద విలన్ల బంగ్లాలో డ్యాన్స్ పాట కాలచక్రమణ అంటూ సాగుతుంది. చాలా బాగుంటుంది. బాలకృష్ణ విజయశాంతి డ్యూయెట్ మన్మథనామ సంవత్సరం నా మదిలో పుట్టిన ప్రేమ జ్వరం చాలా బాగా చిత్రీకరించాడు కోదండరామిరెడ్డి. అల్లుకోరా అందగాడ వయ్యారమా నీ యవ్వారమేమో అనే రెండు డ్యూయెట్లు బాలకృష్ణ మందాకిని మీద అదిరిపోతాయి. ఇతర ప్రధాన పాత్రల్లో రావు గోపాలరావు, జగ్గయ్య, చలపతిరావు, రమణారెడ్డి, చంద్రమోహన్, ముచ్చెర్ల అరుణ, రంగనాథ్, సుత్తివేలు, ఈశ్వరరావు, హరనాథరావు ప్రభృతులు నటించారు. చంద్రమోహన్ కు తగిన పాత్ర లభించలేదు. మొత్తం మీద సినిమాలో ఆలస్యంగా ప్రత్యక్షమైన మందాకిని విజయశాంతితో పోటీ పడుతుంది. బాలకృష్ణ సెంట్రిక్ సినిమాల పరంపరలో వచ్చిన ఈ హిట్ సినిమా యూట్యూబ్ లో ఉంది. తరచూ టీవీలో కూడా వస్తూ ఉంటుంది. బాలకృష్ణ అభిమానులు చూసి ఉన్నా మళ్లీ చూడొచ్చు.